జనరల్‌గా బ్రాహ్మలు నేర్చుకుంటారు కదా జ్యోతిష్యాన్ని.
అవును.
ఎక్కువగా కూడా యూనివర్సిటీస్‌లో చదివినా, ఏ సబ్జెక్ట్ నేర్చుకున్నా జ్యోతిష్యం అనే దానికి బ్రాహ్మలు ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును. అవును.
సో మీరు ఎలా సెలెక్ట్ చేసుకున్నారు జ్యోతిష్యాన్ని?
నేను అప్పుడు అనుకున్నాను అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు కదా, నేనే నేర్చుకుంటాను, అసలు నా చార్ట్లో ఏముందో నేను తెలుసుకుంటాను అని చెప్పి అలా అరౌండ్ లైక్ 2012లో స్టార్ట్ అయింది. దానికంటే ముందు జనరల్గా క్యాలెండర్లో తిథులు ఏంటి, నక్షత్రాలు ఏంటి అనేది ఐడియా ఉండేది. కానీ ఏ తిథి అంటే ఎలా చూస్తారు, ఏ నక్షత్రంకి ఎలాంటి ఎనర్జీస్ ఉంటాయి అని ఆ విషయం తెలియదు నాకు.
అవును.
సో అలా నా చార్ట్ అనాలిసిస్ చేసుకోవడము, తర్వాత మా హస్బెండ్ చార్ట్ పైన చెక్ చేయడము, తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరి చార్ట్స్ పైన చెక్ చేయడం, నేను ఇతనికి ఎందుకు భార్యలాగా వెళ్ళాలి అని మా ఇద్దరు చార్ట్స్ కర్మిక్ సినిస్ట్రీస్ చేసుకోవడం, ఇలా అలా స్టార్ట్ అయ్యి జర్నీ అదొక అడిక్షన్ లాగా అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్!
astrology ఒక అడిక్షన్ లాగా అయిపోయి ఇంకా ప్రతి అవర్కి కూడా నేను astrology తోని కనెక్ట్ చేయడము, మన అబ్జర్వేషన్ ఎక్కువ చేసేదాన్నండి.
<chuckles> హ్మ్.
సబ్జెక్ట్స్ బోల్డ్ అని బుక్స్. ఇది నేను అప్కమింగ్ astrologers కి కూడా, అంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్జెక్ట్ నేర్చుకోవాలని అనుకునే వాళ్ళు ఉంటే గనక మీరు ఎన్ని బుక్స్ చదివినా కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకపోతే ఆ సబ్జెక్ట్ రాదు.
ఇంట్రెస్ట్. హ్మ్. ఓకే.
దాన్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళ పరిస్థితులను అబ్జర్వ్ చేయాలి. మనకి కలర్స్ కనిపిస్తుంటాయి, ఏ కలర్స్కి ఏ గ్రహం కనెక్ట్ అవుతుంది, ఇవన్నీ కూడా మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే సబ్జెక్ట్ ఈజీగా వస్తుంది.
ఆహా!
ఎందుకంటే చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్.